శ్రీ శ్రీగుణ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీ మాత్రి నమ ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాస యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండక్క మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలకాదశని అట్లనే దక్షిణాయన పుణ్యకాలము అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జులై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలు బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవత ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామ దేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ గ్రామ గ్రామదేవతా ఉత్సవాలు తిరణాలు జాతరని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలని మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి వస్త్ర వస్త్రదానం చేస్తే గనక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అని గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలో అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుతాము జులై మాసం ఆషాఢ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే వృచ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది వృక్షిక రాశి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు ఫలితాలు ఏంటి అని అంటే ఇక విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం నాలుగో పాదాలు అట్లాగే జ్యేష్ట అక్షత్ర నాలుగో పద వృషక రాశి వృషక రాశి గ్రహస్థితి చూసినట్టయితే తృతీయమనందు ఈ యొక్క చతుర్థమందు రాహు పంచమందు శని వక్రగమనంతో అలాగే శుక్రుడు సప్తమ స్థానం అష్టమంలో రవిగురుడు బుధుడు వచ్చేసి నవమస్థానంలోను దశమ స్థానంలో భుజకేతువులు ఇటువంటి గ్రహ సంచారం చూస్తే వృషిక రాశి వారికి ముఖ్యంగా రాహు చతుర్థవం సంచారం చేయటం వల్ల కొద్ది ధర నష్టము కానీ అధికమైనటువంటి ఖర్చులు కానీ కుటుంబంలో కానీ కొన్ని వ్యతిరేకతలు రావటం అనేది అవకాశం ఉంది ఈ పంచమంలో శని వక్రగమనంతో చతుర్థమందు రావటం వల్ల మళ్ళీ కూడా వీళ్ళు తిరిగేటప్పుడు కానీ వాహనాలకు సంబంధించి ప్రయాణం చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు పక్కవాడి జాగ్రత్తల తహా తీసుకొని ప్రయాణం చేయడం అనేది మంచిది కాబట్టి ఈ శని వక్రగమనము రాహు చతుర్థమందు కొన్ని కీలకమైనటువంటి విషయం వృక్షక వారికి తెలియజేయడం అలాగే సప్తమ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు నూతనమైనటువంటి పరిచయాలు ఏర్పడతాయి కానీ చాలా జాగ్రత్తగా వహించండి మిమ్మల్ని పొగిడి మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది నూతన పరిచయాల ద్వారా వృష్టి రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అలానే ఈ యొక్క రవిగురులు అష్టమంలో ఉన్నారు అష్టమంలో రవి ఉండటం వల్ల కొంత అనారోగ్యం కానీ అతిమైనటువంటి అతిగా భోజనం చేయటము అతిగా ఏదైనా ఇష్టపడిన ఆహారాన్ని తీసుకోవటం వల్ల అత్యధికమైనటువంటి ఉష్ణము కానీ వైద్యమైనటువంటి వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటాయి అట్లానే ఈ గురువు కూడా అష్టమంలో ఉండడం వల్ల స్థూలకాయం కానీ అలానే డయాబెటిక్ సంబంధించిన వ్యవహారాలతో జాగ్రత్త ఉండాలి బుధుడు మీకు ఈ యొక్క నవమస్థానంలో సంచారం చేస్తున్నాడు బుధుడు నవమస్థానం కాబట్టి ఎంత తెలివితేటలున్నా ఎక్కడో ఒక దగ్గర ఇబ్బంది పడి వాటి నుంచి కొన్ని కష్టాలు గురి తెచ్చుకునే ప్రయత్నం ఉంటాయి అలానే ఈ యొక్క కుజకేతువులు ఏదైతే ఉన్నారో కుజకేతువులు వీరికి కొంత ఇబ్బందికర వాతావరణం సూచిస్తుంది ఈ యొక్క దశమంలో ఉండటం వల్ల వీళ్ళు చేసే వృత్తిలో కానీ అలానే వ్యాపారంలో కానీ కొన్ని నష్టాలు చవిచూసే అవకాశం ఉంది కుజుడు కేతువు ఈ రకమైన ఇబ్బందులు కలగజేస్తారు అలానే ఏదైనా వ్యాపారం చేసిన వృత్తిలో ఉన్నా ఉద్యోగంలో ఉన్నా మోసగించడం కానీ మిమ్మల్ని వ్యతిరేకించడం కానీ మిమ్మల్ని ఎట్లీ పరిస్థితుల్లో ఉద్యోగించి నిష్క్రమించే అవకాశం చేయాలని మీ యందు మీ వెనకాలే ఉండే ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా వహించండి ఎవరి మాటలు నమ్మకండి మీరు మీకై మీ యొక్క మనస్సు ఏ విధంగా గోచరిస్తూ ఆ విధంగా వెళ్ళండి కానీ కొంత ఆలోచన ధ్వరిని పాటించండి ఆచితూచి వ్యవహరించడం అనేది జాగ్రత్తగా చూసుకోండి అన్ని గ్రహాలు చాలా మటుకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి వృక్షి గ్రహ నవగ్రహ స్తోత్ర పారణం చేసుకోవటం గ్రహపీడ ఇష్టదేవతా స్తోత్రం చేయటం అలానే ముఖ్యంగా ఆంజనేయ స్వామికి పూజ కానీ మంజ సూక్త పారాయణం చేసుకోవటం వల్ల సకలమైనటువంటి శత్రు గ్రహాలుగా అంతఃత్రువులు భవిష్యత్ నశింపజేస్తారు రాబోయేటువంటి ఆషాఢ మాసంలో అమ్మవారికి సంబంధించి అనేక ఆరాధనలు చేయటం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు కాబట్టి అటువంటి పరిస్థితి మంచి గోచరిస్తుంది కాబట్టి ఏదైనా కానీ నవగ్రహ స్తోత్ర పాఠం చేయడం వల్ల అయితే సూర్యగ్రహానికి ఆరాధన చేసుకోవడం వల్ల ఇది ఇంట్లో అయినా నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి ఎక్కడైనా హోమం జరుగుతుంటే దానికి నెయ్యి కానీ దాని సామాగ్రి కానీ మీ యొక్క శక్తి సామర్థ్యాల నుంచి ఇస్తే గనక మంచిది నవగ్రహ ధాన్యాలతో ఏదన్నా హోమం చేసేటది అక్కడ ధాన్యాలు కూడా ఇచ్చా చాలా మంచిది నవగ్రహ ధాన్యాలనేది తీసుకొని ఏదైనా కొన్ని ధాన్యాలు ఉన్నాయి అవన్నీ కూడా నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి నవధాన్యాలు అంటే గోధుమకి గోధుమ పిండి పెట్టుకోండి బియ్యానికి బియ్యం పిండి కానీ బియ్యం కానీ పెట్టుకోండి అలానే కందులకి కందిపప్పు కానీ కందులు కానీ కందులు నానబోసి పెట్టుకోండి అలానే పెసర్లు నానబోయండి అలానే శనగలు నానబోయండి ఇలా నవధాన్యాలు ఏవైతే నా నానపేటువంటి నవధాన్యాలు అవన్నీ నానిపించి శుభ్రంగా ఉడవలు నువ్వులు ఈ గోధుమ పిండి ఇటువంటి ఈ యొక్క ధాన్యాలు పిండి రూపంలో ఉండే వీటన్ని కూడా ధాన్యాలు మంచిగా బెల్లాన్ని అడ్డిపళ్ళలు కలిపి ఆవుకు తినిపించినట్లయితే నవగ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి ఈ విధంగా వృషిక రాశి వారి ఇది పాటిస్తే చాలా ఉత్తమైన ఫలితంగా చెప్పబడుతుంది జూలై మాసం అంతా కూడా మీ శక్తి కొనది ప్రతి ఆదివారం గాని లేదా ప్రతి శనివారం గాని ఇటువంటి పాటిస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి వృక్షకి రాశి వారికి